భారతదేశంలో ఉన్న దేశద్రోహులను సమూలంగా నాశనం చేయాలని ప్రాణాలకు తెగించి సరిహద్దుల్లో పోరాటం చేస్తున్న భారత సైన్యానికి భారతీయులంతా సంపూర్ణ మద్దతు తెలపాలని, ప్రపంచ పటంలో పాకిస్తాన్ని కనబడకుండా చేయాలంటూ విశాఖలో జరిగిన జనజాగరణ సమితి చేపట్టిన కార్యక్రమానికి సంబంధించిన సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
ఇటీవల పహల్గాంలో జరిగినటువంటి పాకిస్తాన్ ఉగ్రమూకల దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి భారతీయులకు సంతాపం తెలుపుతూ ఈరోజు జీవీఎంసీ దగ్గర వందే మాతరంతో ఇటు దేశభక్తి స్ఫూర్తిని పెంపొందిస్తున్నటువంటి జనజాగరణ సమితి అయితే కనుక ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది. భారతదేశంలో కూడా ఇప్పటివరకు ఉన్నటువంటి పాకిస్తాన్ పాకిస్తానీలు మరింత మంది ఉన్నారు. ఇంకా వారందరినీ కూడా తరిమి కొట్టాలని ఒక నినాదంతో అయితే కనుక ఈరోజు జనజాగరణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతుంది. మనతో మాట్లాడడానికి సమితి నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఈరోజు జీవీఎంసీ దగ్గర జరుగుతున్నటువంటి కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఈరోజు ఇంట్లో దొంగలు, ఇంట్లో ఉన్న దేశం భారతదేశంలో ఉన్న దేశద్రోహులకి వాళ్ళ కనువిప్పు కలగాలని ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు బయటికి రావాలని, ముఖ్యంగా యువతి యువకులు ఏ విధమైతే వాళ్ళలో ఉన్న భారతీయతను బయటికి తీసుకొచ్చి వాళ్ళు నేను వస్తాను, నేను భారతదేశం కోసం నించుంటాను అని చెప్పడం ఈరోజు చాలా సంతోషకరం. ఈరోజు పాకిస్తాన్ ఆర్మీని ఏ విధంగా అయితే ఇప్పుడు యుద్ధంలో బయటికి అనిపిస్తుంది, ఆ రోజు యుద్ధం జరగట్లేదు, ఏం జరగట్లేదు అని, కానీ ఖచ్చితంగా అక్కడ అనేక రకమైన షూట్అవుట్ నోటీసులు కానీ పాకిస్తాన్ ఆర్మీని తిరుగుబాట్లు ఏ విధంగా మన భారతదేశం ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చి వాళ్ళు ముందుకు వెళ్తున్నారో ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు భారతదేశం యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ గారు వాళ్ళ యొక్క చర్యలు కానీ వారి యొక్క ఇది కానీ తీసుకుంటున్నారో సిస్టమ్ కానీ భారతదేశం యొక్క గౌరవాన్ని ప్రపంచానికి తెలు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్క భారతీయుడు భారతీయుడి యొక్క గౌరవాన్ని పెంచుకుంటూ భుజాలు ఎగరేసే సమయం ఈరోజు వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ గారికి మద్దతుగా డొనాల్డ్ ట్రంప్ ఏ విధంగా అయితే డైరెక్ట్గా if you touch India I will destroy Pakistan అని ఏ విధంగా డైరెక్ట్గా చెప్పాడో ఇది సామాన్యమైన విషయం కాదండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నంబర్ వన్ దేశంలో ఉన్న అమెరికా డైరెక్ట్గా భారతదేశానికి ఆ విధంగా చెప్పడం, అదేవిధంగా మిగతా దేశాల ప్రధానులు కూడా భారతదేశానికి మద్దతుగా నిలవడం, దీన్ని ప్రపంచానికి అనుసంధానం చేసిన నరేంద్ర మోడీ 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 గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. భారతదేశం యొక్క గౌరవాన్ని ఏ విధంగా అయితే విశ్వగురు విశ్వగురు ఇప్పుడు చరిత్రలో ఉండే పదాన్ని ఈరోజు మళ్ళీ ప్రపంచానికి విశ్వగురు భారతదేశంగా మారుతున్న విధానాన్ని చూస్తే చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు పాకిస్తాన్ ఏమాత్రమైనా తప్పిదం చేయాలని తలుచుకుంటే ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కానీ, భారతదేశంలో ఉన్న నాయకత్వం కానీ పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచ మట్టంలో లేకుండా చేసే శక్తిని ఈరోజు మాకు భారతీయులకి వచ్చిందంటే కేవలం నరేంద్ర మోడీ గారి వల్ల, అదేవిధంగా భారతదేశ ప్రజల వల్ల అని ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you so much.
మీరు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? అసలు ప్రస్తుత భారతదేశ పరిస్థితి ఏ విధంగా ఉంది? మొన్న పహల్గామ్ ఘటన, అదేవిధంగా ఇదివరకు జరిగినటువంటి దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇంటి దొంగను శివుడైనా పట్టుకోలేడు అంటారు. కానీ మీ స్లోగన్ ఏంటంటే ఇంకా భారతదేశంలో దేశద్రోహులు ఉన్నారు, వారిని ముందు తరిమి కొట్టాలని చెప్తున్నారు. అసలు ఏంటి ఆ స్లోగన్?
దౌర్భాగ్యం ఏంటంటే పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉంటారు, కానీ ఒక్క దేశద్రోహి కూడా కనపడ్డు. భారతదేశంలో అడుగడుగునా పాకిస్తాన్ మద్దతు తెలిపే దేశద్రోహులు ఉన్నారు. ఆ దేశద్రోహులను తరిమికొట్టాలని ఈరోజు విశాఖపట్నం నుండి మేము ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి భారతీయుడు భారత సైన్యానికి మద్దతు తెలుపుతూ లేఖలు రాయాలి. మేము భారత సైన్యానికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాము. పాకిస్తాన్ను ప్రపంచపటం నుండి తొలగించే విధంగా యుద్ధంలో గెలవాలని భారత సైన్యానికి మద్దతు తెలుపుతూ లెటర్ రాయాలి. అదేవిధంగా ఇక్కడ కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దేశభక్తితోటి మెలిగి పాకిస్తాన్ను ప్రపంచపటంలో తొలగించేంత వరకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. భారత ప్రభుత్వానికి పూర్తిగా స్వేచ్ఛనివ్వాలి. ఎవరు కూడా రాజకీయ ప్రకటనలు చేయకూడదు. అదేవిధంగా మతాలకు అతీతంగా ఎవరు ప్రకటనలు చేయకూడదు అని మేము జనజాగరణ సమితి ఈరోజు ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. తప్పకుండా ప్రధా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనివ్వడం మనందరికీ గర్వకారణం. తప్పకుండా మన భారత సైన్యం పాకిస్తాన్పై యుద్ధంలో గెలుస్తుందని మాకు గట్టి నమ్మకం ఉంది.
మరి కొంతమంది నాయకులు ఉన్నారు, మేము మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుత భారతదేశ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని మీరు భావిస్తున్నారు? ఇంతమంది విద్యార్థులను సమూహరించి వారిలో కూడా దేశభక్తిని మరొకసారి పెంపొందించే ప్రయత్నం చేశారు, దీని గురించి.
ఇది చాలా అవసరం అండి. ఎందుకంటే గత డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయితే, ఈ డెబ్బై ఎనిమిది ఏళ్లలో ప్రతి పదేళ్లకో, పదిహేను ఏళ్లకో, ఇరవై ఏళ్లకో ప్రతిసారి కూడా పాకిస్తాన్ అనే దేశం భారతదేశం నుంచి విడిపోయి ఒక దేశంగా ఏర్పడినప్పటి నుంచి కూడా ఇవాళ దాకా కూడా మనల్ని నిద్రపోనివ్వట్ల. ఏదో మూల ఏదో చోట ఉగ్రవాద చర్యలు చేపడుతూనే ఉంది. ఎన్నిసార్లు మనం ఓపిగ్గా శాంతంగా తట్టుకుని భరించి సహించి ఇంతవరకు ఉన్నాం. దీన్ని అలుసుగా తీసుకుని ఈవేళ పహల్గాంలో ఇరవై ఎనిమిది మంది భారతీయుల్ని నిర్దాక్షిణ్యంగా ఉగ్రవాద ఉగ్రవాదులు కాల్చిపాడేస్తే, మరి ఇప్పుడు కూడా మనం ఎప్పట్లాగానే సహనం ఓర్పు అంటే ఎలా కుదురుతుంది? ఖచ్చితంగా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఒక పెద్ద చర్య తీసుకోవాలి. అది ఎంతటి చర్య అంటే అసలు పాకిస్తాన్ దేశమే భారత ప్రపంచ పటంలో ఉండకూడదు. భారతదేశం పక్కన ఇంకో మిత్రదేశమే ఉండాలి, శత్రుదేశం ఉండాల్సిన అవసరం లేదు. డెబ్బై ఎనిమిదేళ్ళు భహిం భరించాం, సహించాం, ఇంకా చాలు. ఇంకా ఈ ఉద్దేశాన్ని ప్రజలందరిలో కూడా ఉంది, మా ఒక్కరిలో కాదు. ఇప్పుడు పిల్లలందరినీ మేము కేవలం తీసుకురావడం వరకు మేము మా మేము చేసాం. కానీ వాళ్ళ వాయిస్ అందరూ కూడా వాళ్ళ ఇన్నర్లో వాళ్ళ లోపల నుంచి ఉన్నది. వాళ్ళకి ఆ కోపం, ఆ బాధ వాళ్ళందరికీ మనసుల్లో ఉన్నది. ఎన్నో సంవత్సరాలు వాళ్ళు చూస్తున్నారు. అస్తమాను అటాక్స్ జరగడం, అమాయకులైన ప్రజలు చనిపోవడం వాళ్ళు చూస్తున్నారు. అందుకని ఈవేళ వాళ్ళంతటి వాళ్ళు మాట్లాడారు వితౌట్ ప్రాంప్టింగ్. They are వాళ్ళ మనసుల్లో ఉన్న ఉద్రేకాన్ని, కోపాన్ని అందరి ముందు వెళ్ళగక్కారు. నిజంగా ఇది సంతోషం. ఇలాగే దేశమంతా కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ మధ్య ఉండే విభేదాల్ని మరిచి రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. దేశం కోసం మాత్రమే మన మొదటి ప్రాధాన్యత. దేశానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సరే దాన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. వాళ్ళని వెంటనే రోడ్డు మీద నిలబెట్టాలి. ఈ చర్య అందరం చేయాల్సిందే.
చూసాం కదా, ఏదైతే కాశ్మీర్ పహల్గామ్ లో జరిగినటువంటి ఈ మారణకాండను ఖండిస్తూ ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ముందుకు రావాలని చెప్పి ఈరోజు జనజాగరణ సమితి పిలుపునిస్తోంది. అదేవిధంగా విద్యార్థులే కాదు, యావత్ భారత ప్రజలందరూ కూడా ఏకదాటి మీదకి రావాలి, ముందుగా ప్రాధాన్యత భారతదేశంపై ఇవ్వాలి, భారతదేశ రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలని చెప్పి ఈరోజు జనజాగరణ జనజాగరణ సమితి అయితే కనుక పిలుపునిస్తోంది. అంతేకాకుండా ఇటు ప్రధాని తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా ఇటు యావత్ భారతదేశం అంతా కూడా మెచ్చుకునే విధంగా ఉంటుంది. ఇటు భారతదేశం చుట్టుపక్కలంతా కూడా మిత్రదేశాలు ఉండాలి తప్ప శత్రు దేశాలు ఉండకూడదన్న నినాదం. అదేవిధంగా ఎక్కడా కూడా ప్రస్తుతం పాకి ప్రపంచ పటంలో పాకిస్తాన్ దేశాన్ని తీసివేయాలన్నటువంటి ఒక ప్రగాఢమైనటువంటి నినాదంతో ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏదైనప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగాలి. ప్రతి ఒక్క భారతీయుడు కూడా తమ దేశభక్తిని చాటుకునే విధంగా భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేసుకునే విధంగా అడుగులు ముందుకు వేయాలని చెప్పి జీటీవీ కూడా కోరుతున్నాం. కెమెరామెన్ సూర్యబాబుతో ప్రసాద్, Gtv News, విశాఖపట్నం నుంచి.